આલોચના કરો સજોન તાંડોમાં ગોરમેન્ટ આલોચના કરું તમને તાંડુમાં નિજના પૂનૈત કે જમી છે గరిదేరుగా ప్రభుత్వం పథకాలు అందజేరకరో ఈ ఇందిరమ్మ పథకం కథర వరకు తాండుమ అమలు వేరు తమ ఆలోచన అదే అసైన్ భూములు పునరుద్ధరణ సమాన హక్కులు కదా బిఆర్ఎస్ ప్రభుత్వం గుంజుకున్న ఎస్సీ ఎస్టీల అసైన్ భూములను తిరిగి ఆ అసైన్కి అన్ని హక్కులు పునరుద్ధరణ అలాగే ప్రజా ప్రయోజనార్థం సేకరణ చట్టం రెండు వేల పదమూడు ప్రకారం భూములను సేకరించినప్పుడు అసైన్డ్ భూములకు పట్ట భూములతో సమానంగా పరిహారం